హలో గైస్, అందరికీ నమస్తే. నాకున్న నాలెడ్జ్ ప్రకారం గణపయ్య మీద ఒక చిన్న పాట అయితే రాశాను. నచ్చితే జై గణేష అని కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
చూడా చక్కని తండ్రి మా బొజ్జ గణపయ్య, నిండైన రూపం నీది మా తండ్రి గణపయ్య, మళ్ళీ జన్మంటూ ఉంటే గణపయ్యో. తండ్రి నీ సేవకు పునత గణపయ్యా, తండ్రి నీ సేవకు పునత గణపయ్యా. చూడా చక్కని తండ్రి మా బొజ్జ గణపయ్య, నిండైన రూపం నీది మా తండ్రి గణపయ్య. భాద్రపద మాసమందు చవితి తిథి నాడు దివి నుంచి భువికి నువ్వు దిగి వచ్చావా గణపయ్య. గౌరమ్మ మా మొరవిని మా కోసం నిన్ను పంపించిందా, నవరాత్రి ఉత్సవం అంటూ ఘనమైన పూజలు నీకు, మా పిల్ల పాపల అందరిని గణపయ్యో. చల్లంగా కాపాడు గణపయ్యా, చల్లంగా కాపాడు గణపయ్యా. చూడా చక్కని తండ్రి మా బొజ్జ గణపయ్య, నిండైన రూపం నీది మా తండ్రి గణపయ్య, మళ్ళీ జన్మంటూ ఉంటే గణపయ్యా. తండ్రి నీ సేవకు పునత గణపయ్యా, తండ్రి నీ సేవకు పునత గణపయ్యా. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తండ్రి, నీ నామ స్మరణ తప్ప మేమేమీ ఎరగము తండ్రి. అందాల చవితి నాడు ఇంటింటా పూజలు నీకు, కులమిస్తే పండగానే మురిసిపోతావయ్యా, గుంజీలో తీస్తే నీకే ముగ్ధుడైపోతావు. గరికంటే ఇష్టం కాదా గణపయ్యా, గరికంటే ఇష్టం కాదా గణపయ్యా. చూడా చక్కని తండ్రి మా బొజ్జ గణపయ్య, నిండైన రూపం నీది మా తండ్రి గణపయ్య, మళ్ళీ జన్మంటూ ఉంటే గణపయ్యో.
తండ్రి నీ సేవకు పునతా గణపయ్యా, తండ్రి నీ సేవకు పునతా గణపయ్యా.
అందరికీ ఈ పాట నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పాట పాడుతుంటే లాస్ట్లో గొంతు అయితే వణికింది. ఆ గణపయ్య మీద ఉన్న ప్రేమతోనో ఏంటో తెలియదు కానీ ఏడుపు అనేది వస్తుంది. Thank you for watching. ఈ సాంగ్ నచ్చినట్లయితే అందరూ జై గణేష్ అని కామెంట్ చేయండి. అందరికీ ఆ గణపయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.